రానున్న పార్లమెంట్ మరియు స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి మన అందరి కృషి వల్ల ఈరోజు అధికారంలోకి మన Congress పార్టీ రావడం జరిగింది. మరి రానున్న ఎలక్షన్లలో మనం విజయం సాధించాలంటే మన బలం మనకు సరిపోదు అన్నది మనకు అర్థమైంది. కాబట్టి మన వాళ్ళను ప్రోత్సహిస్తూ మన పార్టీల నుండి వేరే పార్టీలో చేరిన వాళ్ళని కానీ, ఇతర పార్టీల నుంచి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కానీ మన పార్టీలో చేర్చుకునేందుకు ఈ కార్యక్రమాన్ని మరి మన తెలంగాణ స్టేట్ కోఆర్డినేటర్ తుల అరుణ్ గారి సమక్షంలో ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. మరి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మనం చేపట్టాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఎవరైతే స్థానిక సంస్థల్లో రేపు రేపు పోటీ పడడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మరి వాళ్ళ సత్తా ఏందో ఈ రోజుల్లో వాళ్ళ గ్రామం నుంచి కానీ వాళ్ళ పక్క గ్రామాల నుంచి కానీ Congress పార్టీలకు ఎంత పెద్ద ఎత్తున చేర్పించగలిగితే మరి వారికి అంత విలువ ఉంటుంది. టికెట్లను అమ్ముకోవడము లేకపోతే ఇంకేదో చేయడం జరగదు. కాబట్టి మనం రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కష్టపడి పార్లమెంట్ సీటును దక్కించుకునే ప్రయత్నం చేస్తే మరి మనందరికి కూడా బలం ఉంటుంది. మరి అలాగే స్థానిక సంస్థల్లో కూడా సర్పంచ్, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు వీళ్ళందరినీ కూడా మన వాళ్ళని గెలిపించుకుంటే మన ప్రభుత్వం ఉంది కాబట్టి మనము పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇంకా చేరికలను పెద్ద ఎత్తున చేర్పించాలని చెప్పి కోరుతూ మరి ముగిస్తున్నాం.